హాయ్ ఫ్రెండ్స్, Aagakarakaya fry నా స్టైల్లో చూపిస్తున్నానండి. కడాయి హీట్ అవ్వాక ఆయిల్ వేసుకోవాలండి. 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని పొడవుగా కోసుకుని ఉల్లిపాయలు వేసుకోవాలండి. నేను ఆగాకరకాయలు రౌండ్గా కట్ చేసుకున్నానండి. మీకు నచ్చితే ఇలా కట్ చేసుకొని, లేకపోతే పొడవుగా కట్ చేసుకున్నా పర్లేదు. ఇలా అయితే రౌండ్గా పలసగా కోసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయండి. గింజలు ఉంటాయి చూడండి, ఎక్కువ ముదరగా గట్టిగా ఉన్నాయి అయితే తీసేయండి, లేతగా ఉంటే ఉంచేసుకోండి, బాగుంటుంది ఫ్రై. ఇలాగా నేనైతే ఇగో సాల్ట్ వేసానండి. కొంచెం బ్రౌన్గా ఫ్రై అవుతాయి అనేసి చిటికెడు సాల్ట్ వేసానండి. ఈ ఆగాకరకాయలు చాలా మంచివండి. దీంట్లోని పొటాషియం ఎక్కువ ఉంటుంది, హెల్త్కి కూడా మంచిదండి. అయితే నేను మసాలా వేసేదాన్ని, కరెంట్ పోయింది, ఇన్వర్టర్ బల్బులకే ఉంది తప్ప మిక్సీకి లేదు. అందుకే నేను ఇలా రౌండ్గా ముక్కలు పలసగా పొడవుగా కోసుకుని రౌండ్గా చక్రాల్లాగా ఆగాకరకాయలు కోసుకుని ఫ్రై చేసేస్తున్నానండి. ఇది సైడ్ డిష్గా బాగుంటుంది, కలుపుకోవడానికి కూడా బాగుంటుందండి. ఇదిగోండి అల్లం తెల్లుల్లి పేస్ట్ అండి, 1 టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. కొంచెం బ్రౌన్గా ఫ్రై అయ్యాక ఆగాకరకాయ ముక్కలు వేసుకోవాలండి. చాలా సింపుల్గా చేస్తున్నానండి. ఇలా రౌండ్గా కట్ చేసుకుని ఆగాకరకాయ ముక్కలు వేసుకోవాలండి. వేసుకుని దగ్గరుండి బాగా కలుపుకోవాలండి. సిమ్లో పెట్టి మూత పెట్టుకుని కలుపుకోవచ్చు, లేదంటే తొందరగా కావాలనుకుంటే హైలో పెట్టుకుని ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే హైలో పెడితే అల్లం తెల్లుల్లి వేసాం కదా, అది కొంచెం మాడు వాసనలాగా వస్తుందండి. ఇలా దగ్గరుండి వేపుకుంటేనే బాగుంటుందండి. మీకు ఈ ఫ్రై తెలుసా? కర్రీ కొంతమంది కర్రీ చేసుకుంటారంట, నేను ఎక్కువ ఫ్రై చేస్తాను. సాంబారు రసం అది చేసినప్పుడు సైడ్ డిష్ కింద బాగుంటుందండి. ఇగో సాల్ట్ అండి, సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. స్లో ఫ్లేమ్ మీదే ఫ్రై చేసుకుంటానండి నేను. మనం ఎంత ఓపికగా చేస్తే అంత బాగుంటుందండి వంట. మూత పెట్టి కలుపుతా అలాగా 10-15 మినిట్స్ పడుతుందండి ఫ్రై రెడీ అవ్వడానికి. ఇక చూసారు కదా, ఆల్మోస్ట్ చాలా వరకు ఫ్రై అయిపోయిందండి.
పోస్ట్ చేద్దామంటేప్పటికి వాయిస్ ఓవర్ ఇద్దామంటే ఒక్కోసారి అవ్వట్లేదండి, నా వాయిస్ బాగాక. కొన్ని రోజులకి అలా ఉన్నది పోస్ట్ చేద్దామని చేస్తున్నాను. ఇదిగో కారం అండి, చాలా సింపుల్గా చేస్తున్నానండి, బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి ఈసారి. ఎలాగంతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇందులోనే వాటర్ పోసుకుంటే కర్రీ అవుతుందండి. పచ్చిరొయ్యల్లో కూడా చాలా బాగుంటుందండి. పచ్చిరొయ్యలు ముందు రోస్ట్ చేసుకుని ఉంచుకుని కలుపుకుంటే సూపర్ ఉంటుందండి. కర్రీ చేసుకున్నా బాగుంటుంది, ఫ్రై చేసుకున్నా బాగుంటుందండి. ఇంకా రేపటి నుంచి అలాగే కార్తీక మాసం స్టార్ట్ అయిపోతుంది కదా. ఈ వీడియో తీసి 1 మంత్ పైన అవుతుందండి. ఇదిగో రెడీ అండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక కారం వేసాక 5 నిమిషాల నుంచి దింపేస్తే సరిపోద్ది.